హలో ఫ్రెండ్స్, నా పేరు మహేశ్వరి. నేను విశాఖపట్నం నుండి వచ్చాను. 95 నాకు ఈ ధ్యానం పరిచయం జరిగింది డాక్టర్ జీకే గారు నా మేనబావ ద్వారా. 96 నుంచి no medicine, no doctor, no non vegetarian. ఎప్పుడైతే నేను నాన్ వెజిటేరియన్ ఫుడ్ వదిలేశానో సగం నా జీవితం మారిపోయింది. తర్వాత పత్రి గారు 96లో వైజాగ్ వచ్చినప్పుడు ఒక డాక్టర్స్ వర్క్షాప్ జరిగినప్పుడు మహా అయితే ఏమవుతుంది, మందులు వేసుకోకపోతే మహా అయితే ఈ శరీరాన్ని వదిలేస్తాం, ఒక డ్రెస్ మార్చినట్టుగా చినిగిపోయిన డ్రెస్ ఎలా అయితే వదిలేస్తామో ఈ శరీరం కూడా అంతే వదిలేస్తామన్నారు. అప్పటి వరకు చిన్నప్పటి నుంచి డెత్ అంటే మనకు చాలా ఇదిగా చెప్పారు, చావు అంటే ఇంక మనం ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతాము, ఏం లేదు, తర్వాత ఇంక మరణాంతర జీవితం లేదనేది మనం అనుకున్నాం. సో సార్ ఏమో సింపుల్గా ఒక డ్రెస్ మార్చడం ఎలాగో బాడీ వదలడం కూడా అంతే, మహా అయితే శరీరం మార్చుతామన్నారు. సో అది నాకు ఆ స్టూడెంట్ లైఫ్లో చాలా కొత్తగా అనిపించింది అనమాట. సో ఆ రోజు నేను నిర్ణయం తీసుకున్నాను ఏ మెడిసిన్ తీసుకోకూడదని. వెంటనే ఇంక నేను మందులన్నీ వదిలేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నో మెడిసిన్. 2004లో నాకు ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ జరిగి నాకు ఒక మేజర్ సర్జరీ జరిగి కోమాలోకి వెళ్ళినప్పుడు కూడా నేను కాన్షియస్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఏ మెడిసిన్ తీసుకోలేదు. అక్కడ నాకు ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో జీసస్ ప్రతి కణంలోనే మనకి చక్కటి హీలింగ్ పవర్ ఉంది, ఈ బయట మెడిసిన్స్ అవసరం లేదు అనే సందేశాన్ని నేను నా జీవితంలో ఖచ్చితంగా నేను ఆచరణ పెట్టాను. ఈవెన్ కరోనా టైంలో మా పాప ట్రావెల్ చేయడం వల్ల తనకి ఫ్లైట్లో కోవిడ్ వచ్చినప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత పాపకి హస్బెండ్కి చేస్తూ అదే రూమ్ నేను షేర్ చేసుకుని ఏసీలో ఉన్నప్పుడు కూడా వారిద్దరు కానీ నేను కానీ ఏ మెడిసిన్ తీసుకోకుండా చక్కగా మెడిటేషన్ ఎవ్రీ 3 అవర్స్కి ఒక 1 అవర్ మెడిటేషన్ చేయడం, నచ్చిన ఫుడ్ తినడం, హ్యాపీగా చక్కగా ఎంజాయ్ చేయడం అలా చేశాము. వాళ్ళిద్దరూ 5 డేస్లోనే without any medicine COVID free warriors అయిపోయారు. సో అంటే నేను నా జీవితంలో 95 నా స్టూడెంట్ లైఫ్లో ధ్యానంకి వచ్చినప్పుడు ఆ ఏజ్లో ఇంటర్లో మనకు రకరకాల డైవర్షన్స్ ఉంటాయి, వేరే ఏదో ఇష్టపడతాం. కానీ Patriji my dear friends, my dear masters అన్నప్పుడు ఇంటికి ఆయన మా ఇంటికి మొట్టమొదట వైజాగ్లో వచ్చినప్పుడు జస్ట్ ఒక జీన్స్ మీద కుర్తా వేసుకున్నారు. అప్పుడు సార్ ఇంకా జీన్స్ కూడా వేసుకుంటున్నారు. అంటే ఒక గురువు అంటే మాకు అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చూపించింది వేరు, కాషాయ వస్త్రాలు వేసుకొని దండలు వేసుకొని చక్కగా అన్నీ వేసుకొని వస్తారు. సార్ ఏమో సింపుల్గా ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్ అన్నారు. నేను అప్పుడే బయట నుండి వస్తే ఏంటి ఆయనకి నేను ఫ్రెండ్ ఎలా అయ్యాను అనుకొని అది నాకు అట్రాక్ట్ చేసింది. అవును, అందరూ ఉన్నది ఫ్రెండ్షిప్పే, అందరి మధ్యలో ఉన్నది ఫ్రెండ్షిప్పే అని సార్ చెప్పడం జరిగిందనమాట. సో ఆ రకంగా అట్రాక్ట్ అయ్యి ట్రెక్కింగ్స్ సార్తో పాటు కుమార తీర్థం, తుంబురు తీర్థం, తిరుపతిలో జరిగిన ట్రెక్కింగ్స్లో నేచర్తో కనెక్షన్. సో ఇలా ఎప్పుడైతే నాకు నా లైఫ్ స్పిరిచువాలిటీలో ఆయన చెప్పిన ప్రతి మాటని జీవితంలో ఆచరించడం మొదలుపెట్టానో జీవితం చాలా హాయిగా గడిచింది. దుఃఖం అనేది లేదు. చాలా నేను ట్రబుల్స్ ఫేస్ చేశాను. ధ్యానం అవుతూనే చదువుతూనే నా ధ్యాన ప్రచారం స్టార్ట్ చేస్తూనే లైఫ్లో నాకు 99లో మ్యారేజ్ అయ్యి ఒక రఫ్ మ్యారేజ్, డిఫికల్ట్ మ్యారేజ్ అయినప్పుడు కానీ ఎప్పుడు కూడా ఈ కర్మ సిద్ధాంతం అర్థమవడం వల్ల ధ్యానం నా జీవితంలో నాకు పూర్తిగా సంపూర్ణంగా అర్థమవడం వల్ల దుఃఖం లేకుండా జీవితాన్ని చాలా హ్యాపీగా జీవించడం, ఒక ఆటలా జీవించడం నాకు అలవాటు అయిపోయింది చక్కగా. 2004లో ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ జరిగినప్పుడు మాస్టర్స్ పైన నాకు అదంతా PMC ఛానల్లో ఉంది, PMC హిందీలో ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ ఈ రోజుకి ఒక 6,80,000 మంది పైచిలకు చూసి చాలామంది మెడిటేషన్ కూడా కనెక్ట్ అయ్యారు. అలాగే మన తెలుగు దాంట్లో ఉంది. సో మన ప్రతి అనుభవం ఎన్నో జీవితాలను మారుస్తుంది. పుస్తక రూపంలో రావాలి, అనుభవాలు పంచుకోవాలని పత్రిసారి చెప్పడం వెనక విశేషమైన ఎంతో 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 దానికి అవసరం ఉంది అనేది దాని ద్వారా అర్థమైంది. మీరు నాకన్నా ఎక్కువ మందికి ధ్యానం చెప్తారంటే, సార్ ఇంత ప్రయాణం చేస్తున్నారు, ఇన్ని ఊర్లు, ఇన్ని దేశాలు, రాష్ట్రాలు, నేనెప్పుడు నా జీవితంలో 1% అయినా చేయగలుగుతానంటే నాకన్నా ఎక్కువ మందికే చెప్తారన్నారు. ఆ రోజు అర్థం కాలే, తర్వాత తెలిసింది PMC channels మన అనుభవాల షేరింగ్ ద్వారా అది కూడా సాధ్యమే అని చెప్పి. అలా 2004లో నా జీవిత ధ్యేయం ఆ నియర్ డెత్ ఎక్స్పీరియన్స్లో నాకు మాస్టర్స్ తల్లిదండ్రులు పిల్లలతో వర్క్ చేయడమే అని ఎప్పుడైతే నాకు క్రిస్టల్ క్లియర్గా చూపించారో, కంప్లీట్గా నేను స్టూడెంట్స్కి, యూత్కి మెడిటేషన్ ఎక్కువ చేయాలి అనేది నా జాబ్ లైఫ్లోకి వెళ్తూ కూడా నేను ఒక ఇంటర్నేషనల్ ఎన్జిఓకి వర్క్ చేస్తూ ఈ మెడిటేషన్ టీచ్ చేయడం మొదలుపెట్టాను. 2011లో నాకు 2002లో పాప పుట్టింది. సో ఫస్ట్ ధ్యానయజ్ఞం తన్ని 3 నెలల పాపగా నేను తీసుకెళ్ళడం జరిగింది. సో అప్పుడు మనకు రెండే ఉండేది ధ్యానయజ్ఞాలు, డిఫరెంట్ లొకేషన్స్లో జరిగేది. ఒకటి మెయిన్ డయాస్, రెండు ఫుడ్ స్టాల్. సో పాపని ఎక్కడ పెట్టుకోవాలి, మళ్ళీ మనం తీసుకున్న హోటల్ రూమ్కి వెళ్ళి తనకు నేను ఏదన్నా చేయాలన్నా, ఫీడింగ్ చేయాలన్నా, డైపర్ మార్చాలన్నా. సో అప్పుడు అనిపించే సార్ చెప్తారు కదా, సార్ ఎప్పుడు కూడా ప్రోగ్రామ్స్ దగ్గర కూడా స్టూపిడ్ పేరెంట్స్ అన్నారు కానీ పిల్లలు గొడవ చేస్తే పిల్లల్ని ఏ రోజు తిట్టలేదు. సో నాకు అది ఎప్పుడూ అర్థమయ్యేది కాదు. స్టూపిడ్ పేరెంట్స్ గెట్ అవుట్, ఆ పిల్లల్ని ఎందుకు హింసిస్తారు ఇక్కడ, వాళ్ళని తీసుకొని ప్రశాంతంగా వెళ్ళిపోండి అన్నారు. ఒకసారి వైజాగ్లో సార్ ప్రోగ్రామ్కి వస్తే ఇలానే ఒక ప్రోగ్రాంలో పిల్లలు గొడవ చేస్తుంటే సార్ పేరెంట్స్ని తిట్టి వాళ్ళని వెనక్కి వెళ్ళిపోమని చెప్పారనమాట. అక్కడున్న లోకల్ న్యూస్ ఛానల్ వాళ్ళు దూర్వాస మహాముని కన్నా కోపిష్టి పత్రీజీ అని టైటిల్తో వాళ్ళు రాయడం మొదలుపెట్టారనమాట. అప్పుడు అనిపించింది, అరే సార్ ఇంత నాలెడ్జ్ ఇస్తూ ఇన్ని చెప్తూ కేవలం ఆ పేరెంట్స్ని తిట్టడం వల్ల ఇట్లా మీడియా వాళ్ళు కూడా ఇలా రాశారే. అప్పుడు సార్ నేను అడగడం జరిగింది, సార్ మీరు ఎప్పుడు కూడా పిల్లల్ని వెళ్ళిపోండనో వాళ్ళని తిట్టడమో కాకుండా ఆ పేరెంట్స్ని అంటారు ఎందుకని ఇలా అన్నప్పుడు అప్పుడు సార్ చెప్పారనమాట, పిల్లలు సహజ గుణము ఆడడం, దుమకడం, చక్కగా ఎంజాయ్ చేయడం. పేరెంట్స్ నాలెడ్జ్ కోసం వాళ్ళని బలవంతంగా అక్కడ కూర్చోబెట్టి గంటలు గంటలు క్లాసులు వినిపించి గంటలు గంటలు ధ్యానం చేయడం వల్ల వాళ్ళలో ఉన్న సహజ గుణాన్ని కోల్పోతారు, వాళ్ళ స్వేచ్ఛని మనం హరించిన వాళ్ళు అవుతాం మేడం అని చెప్పారు. అలాగే మనం ఎవరైతే డీప్ మెడిటేషన్లో ఉన్నప్పుడు ఆ పిల్లలు గొడవ చేయడం వల్ల మనం ఏదైతే ఒక బాధతో కళ్ళు తెరిచి డిస్టర్బ్ అవుతామో అది పిల్లలకి నెగిటివ్ ఎనర్జీగా అవుతుంది. అందుకని పిల్లలకి తెలియదు కదా అక్కడ ఉండకూడదని, పేరెంట్స్కి ఉండాలి ఆ విచక్షణ. వాళ్ళకి ఆ విచక్షణ లేకుండా తీసుకొచ్చారు కాబట్టి నేను పేరెంట్స్ అని తిడతాను అని సార్ చెప్పారు. సో ఇవన్నీ నా మనసులో బలమైన ముద్ర వేసింది. ఇలా కాకుండా ఉండాలి, పిల్లలకు స్వేచ్ఛనివ్వాలి అంటే ఏం చేయాలి అని అన్నప్పుడు వాళ్ళకి ఒక సెపరేట్ ప్లేస్ ఉంటే బాగుంటుంది. నేను ఫస్ట్ థాట్ చేసింది కూడా ఇమాజినేషన్, ఒక గ్రీన్ కార్పెట్ ఉండి జస్ట్ ఒక ఇలాంటి ఒక షామియానా ఏదో చిన్నది ఉంటే చాలు, అక్కడ సేఫ్గా వాళ్ళ పిల్లల్ని వాళ్ళే బొమ్మలు తెచ్చుకొని ఆడించుకుంటారు, రూమ్ వరకు వెళ్ళకుండా అనుకునేదాన్ని. 2011 వైజాగ్ ధ్యానమా చక్ర సార్ ఇచ్చారు. సార్ మరి పిల్లలందరికీ మనం ఏదైనా చేస్తే బాగుంటుంది కదా, వాళ్ళు మరింత ఇవాల్వ్డ్ సోల్స్ అని మీరు చెప్తున్నారు, మరి వాళ్ళకి ఏదైనా ఒక సెపరేట్ విభాగం ఉంటే బాగుంటుందని అడిగినప్పుడు సార్ వెంటనే ఎంత ఆనందంగా నేను I'm waiting for this, ఎవరు అడుగుతారా స్టార్ట్ చేస్తారా అని చూస్తున్నాను, మీరే దీన్ని correct, you are the chair women అన్నారు. సార్ పర్మిషన్ ఇచ్చారు చెయ్యాలి, కానీ ఫస్ట్లో మనకు తెలిసిందే కదా డొనేషన్స్ కానీ ఇవన్నీ కూడా అన్నదానంకి అకామిడేషన్స్కి మనం చాలా కష్టపడి అప్పట్లో తిరిగి తెచ్చుకునేవాళ్ళం. సో పిల్లలకి వాళ్ళ పేరెంట్స్ ఆడిస్తారు, వాళ్ళ కోసం మళ్ళీ ఒక విభాగం ఎందుకు అనే ఇది వచ్చింది. సో ఏమీ అక్కర్లేదు, మీరు నాకు జస్ట్ షెడ్ వేసి ఇవ్వండి, మొత్తం మెటీరియల్ నేను నా డోనర్స్ని లేకపోతే నా కార్ అమ్మో గోల్డ్ అమ్మో నేను చేస్తాను అని అంటే ఏది అమ్మాల్సిన అవసరం లేకుండానే మొట్టమొదటి బాల వికాస్ 12,000 స్క్వేర్ ఫీట్లో స్పిరిచువల్ సైన్స్ ఫేర్, వాళ్ళకు ఒక music room, dance room, art, craft, ఇట్లా వాళ్ళ ఆల్రౌండ్ డెవలప్మెంట్కి కావాల్సిన విభాగాలు అన్నిటితోటి చక్కగా స్టార్ట్ అయ్యి అద్భుతంగా జరిగిందనమాట. సో అప్పుడు నాకు ఒకటే అర్థమైంది, మన సంకల్పంలో చాలా క్లారిటీ ఉన్నప్పుడు, నిబద్ధతతో మనం ఏదైనా చెయ్యాలి సర్వీస్ అని నిర్ణయించుకున్నప్పుడు యూనివర్స్ మనకు అంతా ఇస్తుంది అని. సో నేను షాప్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా ప్రోగ్రామ్ అన్నప్పుడు ఎంతో ఆర్ట్ మెటీరియల్ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చి చాలా అద్భుతంగా జరిగింది. పేరెంట్స్ అందరూ హ్యాపీగా అప్పుడు DNA క్లాసులు, సేతు వర్క్షాపు, యాస్ట్రల్ సర్జరీస్, వైజాగ్ ధ్యానమా చక్రాలు ఎన్నో ప్రోగ్రామ్స్ సైమల్టేనియస్గా నడిచింది మౌన ధ్యానం. సో హ్యాపీగా పిల్లల్ని మా దగ్గర విడిచిపెట్టి వాళ్ళు ఆ క్లాసెస్ అన్నీ వినడం జరిగిందనమాట. అప్పుడు మళ్ళీ నాకు అనిపించింది, పిల్లలకి మనం చక్కగా ఆ టైంని వాళ్ళకి అన్ని విజ్ఞానం వినోదం రెండూ ఇస్తున్నాము, వాళ్ళకి మెడిటేషన్ చేయిస్తాము, ఆర్ట్ విభాగం, వాళ్ళ రైట్ బ్రెయిన్ ఎన్హాన్స్ అయ్యే విధంగా అక్కడ మనం అన్ని యాక్టివిటీస్ మెడిటేషన్ అన్నిటితో పాటు ఆర్ట్, క్రాఫ్ట్, భగవద్గీత శ్లోకాస్ అన్నీ పెట్టాం. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంటి? పేరెంట్స్కి అవగాహన లేకపోతే ఆ ఆపర్చునిటీస్ మళ్ళీ పిల్లలకి ఇవ్వకపోతే వాళ్ళు మళ్ళీ కూడా మళ్ళీ బంధించిన వాళ్ళుగానే ఉంటారు. సో అప్పుడు ఏముంటే బాగుంటుంది అనిపించినప్పుడు స్పిరిచువల్ పేరెంటింగ్ క్లాసెస్, నేను ఎలాగో మా పాప కడుపులో ఉన్నప్పుడు ISP infant సిద్ధ ప్రోగ్రామ్ అని సిద్ధి సమాధి యోగా వాళ్ళ ఒక కోర్స్ అనమాట. మనం గర్భిణీ దశలోనే ఆ కోర్స్ చేసి మనకు నచ్చినట్టుగా మన పిల్లలు క్యారెక్టరిస్టిక్స్ ఎలా ఉండాలి, ఎటువంటి గుణగణాలు కూడా మనం గర్భస్థ దశ నుంచే ఇవ్వచ్చు అనమాట. ఇప్పుడు మనం అది చూస్తున్నాం, మన పురాణాల్లో అభిమన్యుడు తల్లి గర్భంలో ఉండగానే అన్నీ తెలుసుకున్నాడు, ప్రహ్లాదుడు కూడా లోపల నుంచి అన్నీ తెలుసు. అంటే మన ఇతిహాసాలు కూడా చెప్తున్నాయి మదర్ ఓంబ్ నుంచే బేబీ అన్నీ నేర్చుకోగలుగుతుంది అని. సో నా ఫార్చునేట్ ఏంటి అంటే నేను MSc child development చేశాను. సో ఆ చైల్డ్ సైకాలజీ చదువుకోవడం వల్ల వాళ్ళ మైల్ స్టోన్స్ ఏంటి, వాళ్ళు ఎలాంటివి ఇష్టపడతారు, వాళ్ళకు ఉండే ఛాలెంజెస్ ఏంటి తెలియడం వల్ల వాళ్ళకి కావాల్సిన విధంగా నేను అవి డిజైన్ చేయడానికి నాకు ఈజీ అయింది. ఈవెన్ పేరెంటింగ్ క్లాసుల్లో కూడా వాళ్ళకి ఏం చెప్తే ఆ పేరెంట్స్కి అర్థమవుతుంది, ఆ పిల్లలకి ఆ స్వేచ్ఛను హరించకుండా వాళ్ళు జాగ్రత్తగా చూస్తారన్నప్పుడు పేరెంటింగ్ సెషన్ స్టార్ట్ చేయడం. డాక్టర్ న్యూటన్, లక్ష్మీ న్యూటన్ కూడా వారు ఎంత బిజీగా ఉన్నా బాల వికాస్లో ఫ్రీ పేరెంటింగ్ సెషన్ చేయడం, ఒక 2 years నుంచి వాళ్ళ ఆచార్యాలను పంపించడం, పిల్లలకి బాలమైత్రేయ ప్రోగ్రామ్స్, దాని తర్వాత ఆన్లైన్ క్లాసెస్ ఇట్లా ఎప్పుడైతే మొదలు పెట్టామో హ్యూజ్ రెస్పాన్స్ అనమాట. అంటే మనందరూ అనుకుంటాం, మనకు తెలుసు, మన వాళ్ళు మనల్ని పెంచారు, మన పెద్దల్ని మన పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ పెంచారు, కొత్తగా మనం ఏం నేర్చుకోవాలి ఈ ఆధ్యాత్మిక విధానంలో పిల్లల పెంపకం అంటే చాలా ఉంది మాస్టర్స్ నేర్చుకోవడానికి. అంటే మనకి మన తల్లిదండ్రులకు తెలిసిన సంపూర్ణ జ్ఞానంతో వాళ్ళు మనల్ని తీర్చిదిద్దారు. కానీ ఇప్పటి ప్రపంచంలో ఇప్పుడున్న కాంపిటీషన్స్, ఇప్పుడున్న దీంట్లో మనమే కంపేర్ చేసుకుంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను స్కూల్ చదువుకున్నప్పుడు ఒక హాఫ్ డే లెఫ్ట్ బ్రెయిన్కి సంబంధించిన ఉండేది మనకి. అంటే మ్యాథ్స్ సబ్జెక్ట్స్ అన్నీ ఉంటే ఆల్మోస్ట్ మధ్యాహ్నం పీరియడ్స్ అన్నీ కూడా ఒక డ్రాయింగ్ క్లాస్ అని, SUPW అని, వాళ్ళకి మనకి చక్కటి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అని మన రైట్ బ్రెయిన్ యాక్టివేట్ అయ్యే యాక్టివిటీస్ ఉండేది. బట్ ఇప్పుడు మన స్కూల్స్ తీసుకుంటే కంప్లీట్గా అంతా రీజనింగ్, అరిథమెటిక్, వాళ్ళు కంప్లీట్గా లాజికల్ థింకింగ్ ఇంప్రూవ్ చేసేదే కానీ ఒక మ్యూజిక్ క్లాస్ లేదు, డ్యాన్స్ క్లాస్ లేదు, ఎటువంటి వాళ్ళ యాక్టివిటీ ఇమోషన్స్ రిలీజ్ చేసేది ఏది కూడా ఒక స్పోర్ట్స్ అండ్ గేమ్స్ చూస్తున్నాం. స్కూల్స్ అన్నీ కూడా మనకి బిల్డింగ్స్ లాగా ఉంది. సో దానికి మనం కంప్లీట్గా వాళ్ళకి మళ్ళీ ఆ ఇంట్రెస్ట్ పేరెంట్స్కి తెలియజేస్తే ఇంపార్టెన్స్ ఆఫ్ ఆ రైట్ బ్రెయిన్ అని మనం ఈ డిజైన్లో కూడా అన్నీ పెట్టడం జరిగింది. ఈవెన్ ఆ పేరెంటింగ్ సెషన్లో కూడా దాని ఇంపార్టెన్స్, పిల్లలకి ఎందుకు మనం గేమ్స్ అండ్ స్పోర్ట్స్ అంటే వీడియో గేమ్స్ కాదు, ఫిజికల్గా బయటికి వెళ్ళి వాళ్ళు ఎంజాయ్ చేసే గేమ్స్ ఇవ్వాలి. వాళ్ళకి చక్కగా సంగీతము చిన్నప్పటి నుంచే డ్యాన్స్ క్లాస్ కానీ ఆర్ట్ క్లాస్ కానీ ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్ కానీ వాళ్ళకి నేర్పించినప్పుడు వాళ్ళు స్టడీస్లో ఎక్సెల్ అవుతారు. సేమ్ టైం ఇతర కరికులర్ యాక్టివిటీస్ వల్ల బోత్ the brains development వల్ల బ్రెయిన్ కంప్లీట్ హార్మోనియస్ డెవలప్మెంట్తో చాలా చక్కగా వాళ్ళు రెస్పాన్సిబుల్గా వాళ్ళే అన్నీ చేయగలుగుతారు. సో ఈ రకంగా ఆ పేరెంటింగ్ సెషన్స్ అండ్ పిల్లలకి సెషన్స్ పిరమిడ్ కాల్ సర్వీసెస్లో తెలుగులోకి వెళ్తే ప్లేలిస్ట్లో ఒక 60 ఎపిసోడ్స్ కేవలం ఈ పేరెంటింగ్ మీద మహేశ్వరి మేడం ఎపిసోడ్స్ అంటే వస్తుంది పిరమిడ్ కాల్ సర్వీసెస్ తెలుగులో. సో ఎవరికైతే డీటెయిల్గా దీని గురించి తెలుసుకోవాలనుకుంటారో చక్కగా అందులో లాగిన్ అయ్యి గర్భిణీ దశ నుంచి పిల్లలు పుట్టిన తర్వాత పెరిగే వరకు వాళ్ళతో ఎలా కమ్యూనికేట్ చేయాలి, మన వర్డ్స్ ఎలా యూజ్ చేయాలి, పెద్ద పెద్ద సైంటిస్టులు కానీ పెద్ద పెద్ద వీళ్ళు కానీ ఏం చెప్పారు అని చెప్పి విజ్ఞానం కానీ తిరువళ్ళూరు విజ్ఞానం దగ్గర నుంచి అన్నీ కూడా మనకు అందులో ఉంది, అది మనం తెలుసుకోవచ్చు. Thank you for this opportunity. Thank you.